Welcome to View Point. Parents అవగానే పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటాం. బాధ్యత గల పేరెంట్గా పిల్లల విషయంలో ముందుగానే అన్ని ఆలోచిస్తాం. మనం రెడీ అయినప్పుడు వారిని కూడా చక్కగా ముస్తాబు చేయాలని కోరుకుంటాం. అందుకే కొత్త కొత్త బట్టలు, ఎన్నో వస్తువులు తీసుకుంటాం. ఇక ఆడపిల్లలకైతే చెప్పాల్సిన అవసరమే లేదు. వారి చిన్న చిన్న చేతుల దగ్గర నుంచి కాళ్ళ వరకు ఆభరణాలు, మేకప్ అన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం. గోర్ల నెయిల్ పాలిష్ పెట్టే విషయంలో కూడా కొంతమందికి తల్లులకి పిల్లలకి నెయిల్ పాలిష్ పెట్టొచ్చో లేదో అనే సందేహం ఉంటుంది. నిజమే, మరి అది వారిపై ఎలాంటి ఎఫెక్ట్ చూపిస్తుందో తెలియదు. ఆ సందేహం గురించి నిపుణులు సరైన సలహాలు ఇచ్చారు. అవేంటంటే, నిపుణుల ప్రకారం పిల్లల గోర్లు చాలా చిన్నగా ఉంటాయి. అంతేకాకుండా వాటిపై చిన్న చిన్న రంధ్రాలు ఉంటాయి. అలాంటప్పుడు నెయిల్ పాలిష్ పెడితే అందులోని కెమికల్స్ సులభంగా గోర్లలోకి చొచ్చుకుపోతాయి. ఈ కెమికల్స్ పిల్లల పెరుగుదల, బ్రెయిన్ డెవలప్మెంట్, పునరుత్పత్తిపై నెగిటివ్ ఎఫెక్ట్ ని చూపిస్తుంది. అంతేకాకుండా పిల్లలు వారి వేలని తరచూ నోటిలో పెట్టుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు గోర్లు నోట్లో పెట్టుకున్నప్పుడు నెయిల్ పాలిష్ లోని కెమికల్స్ నేరుగా బాడీలోకి వెళ్తాయి. దీనివల్ల ఇమ్యూనిటీ తగ్గి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. నెయిల్ పాలిష్ లో ఎక్కువగా కెమికల్స్ ఉంటాయి. కానీ కెమికల్స్ లేని వాటిని చూస్ చేసుకుంటే వాటిని పెట్టవచ్చు. అలా కాదని మనం వాడే నెయిల్ పాలిష్ పెడితే అందులోని ఫార్మాల్డిహైడ్, టోలుయెన్, డైథైల్ థాలేట్ వంటి కెమికల్స్ హార్మోన్ల బ్యాలెన్స్ ని దెబ్బతీసి పిల్లల ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయి. నెయిల్ పాలిష్ రిమూవర్ కూడా పిల్లలకి మంచిది కాదు. అందులోని అసిటోన్ అనే ఆల్కహాల్ పిల్లల చర్మానికి వారికి చాలా ప్రమాదం. కాబట్టి నెయిల్ పాలిష్ పెట్టడం, దానిని తీసేయడానికి రిమూవర్ వాడడం ఎప్పుడూ కూడా మంచిది కాదు. నిపుణుల ప్రకారం పిల్లలకి నెయిల్ పాలిష్ పెట్టడం అంత మంచిది కాదు. దీనివల్ల పిల్లల ఆరోగ్యం, అభివృద్ధిపై చాలా నెగిటివ్ ఎఫెక్ట్ పడుతోంది. ఇలాంటి కెమికల్ ప్రొడక్ట్స్ ని వాడకపోవడమే మంచిది.